హలో అయినా అందరికి గుడ్ మార్నింగ్. నేను మీ నరేష్. చూడండి, నిన్న ఇగో బెడ్లు కొట్టించిన. బెడ్లు కొట్టిస్తే ఏమైందంటే ఇగో బెడ్లు లాస్ట్ వరకు రావన్నమాట. ఇగో ఇట్లా వస్తాయి. ఆ బెడ్లను మనం ఏం చేసుకోవాలి, ఇట్లా సెట్ చేసుకోవాలి. ఇట్లా సెట్ చేసుకుంటే సెట్ అవుతుంది, లేకపోతే మన పేపర్ వాడికి ఇబ్బంది అవుతుంది. ఈ లాస్ట్కి కొర్రలు సెట్ చేసుకోవాలి. ఇగో ఇంత దూరం బాగానే వస్తుంది. ఈ లాస్ట్కి బెడ్లు చక్కగా రావన్నమాట. ఈ బెడ్లను మనం ఎట్లా అంటే ఇగో ఇట్లా సెట్ చేసుకోవాలి. అట్లున్న బెడ్లు ఇట్లా లేవల్ వస్తాయి. ఈ లేవల్ సెట్ చేసుకుంటే మనకు పేపర్ వాడికి నీట్గా వస్తుంది. ఇంతకుముందు చామంతి వేసినప్పుడు నేను పేపర్ వేయలేను, ఇప్పుడైతే ఖచ్చితంగా పేపర్ వేద్దాం అనుకుంటున్నా. ఇవైతే మొత్తం బెడ్లు ఈ నుంచి దాకా బెడ్లు అయితే సెట్ చేసుకున్నాం మొత్తానికైతే. ఇక బెడ్ సెట్ చేసుకుని పైపులు అయితే వరవాలి. ఇక చూపిస్తుంది అది కూడా ఏందో కథ. ఇగో ఇట్లా ఒక్కొక్క బెడ్కు రెండు రెండు పైపులు వేసుకోవాలన్నమాట. ఇట్లా రెండు రెండు పైపులు వేస్తే ఏమవుతుంది అంటే మంచిగా నానుతుంది, మనకి ఇబ్బంది కాదు. ఒక్కో పైప్ వేస్తే అంటే సగం నానుతుంది, సగం నానది. ఇట్లా రెండు పైపులు వేసుకుంటే మంచిగా నానుతుంది, నీట్గా నానుతుంది. ఇక ఇట్లా పైపులు వేసుకున్నాక ఈ సన్న బోజు ఉంది మధ్యలో, ఇక పేపర్ వేసి అక్కడ ఇక్కడ పేపర్ మీద మట్టి నూకోనికి ఇది ఇక దగ్గర కొట్టేసాం అనుకో ఈ బోజ రాదు. ఈ బోజ రాకుంటే ఏమవుతుందంటే మనకు మట్టి నూకోనికి ఇబ్బంది అవుతుంది, దొరకదు మట్టి. ఈ బోజ కొంచెం కొంచెం దూరం కొట్టేస్తే ఈ బోజ మిగిలితే మనం పేపర్ మీద అక్కడ ఇక్కడ మట్టి నూకోవచ్చు, మంచిగా వస్తుంది అనమాట. ఇక ఇట్లా పైపులు పరిచి పేపర్ అయితే ఎక్కించుకోవాలి. ఇక పేపర్ వేస్తే అప్పుడు మంచిగా అనిపిస్తుంది, కలుపు రాదు, ఏం రాదు. జై జవాన్, జై కిసాన్.